భారత మహిళా జట్టు ప్రపంచ కప్ గెలవడం చారిత్రాత్మకమని, దేశంలో ఉన్న మహిళలందరూ వారి విజయాన్ని చూసి గర్వపడుతున్నారని రాజమహేంద్రి విద్యాసంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వర్రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. భారత మహిళల జట్టు వరల్డ్ కప్ గెలిచిన సందర్భాన్ని పురస్కరించుకొని రాజమహేంద్రి డిగ్రీ పీజీ కళాశాల విద్యార్థులు కళాశాల వద్ద నుంచి గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వరకు జాతీయ జెండాలతో ర్యాలీ నిర్వహించి అక్కడ సంబరాలు చేసుకున్నారు. కార్యక్రమానికి చైర్మన్ టీకే విశ్వేశ్వర్రెడ్డి, డైరెక్టర్ తేదలి సత్య సౌందర్య ముఖ్య అతిథులుగా విచ్చేశారు. టీకే మాట్లాడుతూ భారత మహిళల జట్టు ప్రపంచ కప్లో పోరాటం చేసి సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఫైనల్ మ్యాచ్లో విజయం సాధించడం అందరికీ స్ఫూర్తిదాయకమని కొనియాడారు. నేడు మహిళలు అన్ని రంగాల్లో ముందడుగు వేస్తున్నారనడానికి ఇదే నిదర్శనమన్నారు. విమానాలు నడిపే పైలట్లుగా, రైలు నడిపే లోకో పైలట్లుగా, ఆటో డ్రైవర్లుగా కూడా తాము సాధించలేనిది ఏదీ లేదన్నట్లుగా కుటుంబాన్ని ముందుకు నడిపించడానికి అన్ని విధాలుగానూ ముందుకు సాగుతున్నారన్నారు. గెలిచిన భారత జట్టుకి బీసీసీఐ ముప్పై ఏడు కోట్లు ప్రైజ్ మనీగా ప్రకటించడం జరిగిందని, వారి విజయాన్ని చూసి ప్రపంచమంతా గర్వపడుతోందన్నారు.
యాభై మంది స్టూడెంట్స్తో ఈ ర్యాలీ అనేది చేయడం జరుగుతుంది. ఆ, మా కాలేజ్ నుంచి ర్యాలీగా వచ్చి అంబేద్కర్ విగ్రహానికి పూలదండ వేసి మన భారత మహిళల యొక్క శక్తిని చాటుదామని ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. సో నిన్న మ్యాచ్ మనం చూసినట్లయితే ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా అనేది మ్యాచ్ జరగడం జ- జరిగింది ముంబైలో. సో ఉమెన్ క్రికెటర్స్ అనేది గెలవడం అనేది చాలా టఫ్ టాస్క్ అయినా సరే మన వాళ్ళు చేసి చూపించారు. సుమారు నలభై ఏళ్ల తర్వాత మన ఇండియన్ మహిళలు వరల్డ్ కప్ సాధించడం అనేది చాలా గర్వించదగ్గ విషయం.
మన భారతదేశ మహిళా క్రికెట్ టీము మరి వరల్డ్ కప్ గెలుచుకోవడం జరిగింది. ఇది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే నలభై ఏళ్ళు నిరీక్షణ తర్వాత మనకి మహిళా వరల్డ్ కప్ అనేది దక్కడం జరిగింది. ప్రపంచంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా భారతదేశ మహిళలను మెచ్చుకున్నారు. ఎందుకంటే మహిళలు భారతదేశంలో ఇంత స్ట్రెంగ్త్ స్ట్రాంగ్గా ఉంటారని మేము ఊహించలేదని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ముఖ్యమంత్రులు, భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రులు అందరూ, పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా, క్రికెట్ ప్లేయర్స్ అందరూ కూడా వీళ్ళు చాలా బాగా ఆడారు, మీరు వరల్డ్ కప్ సాధించడం సామాన్యమైన విషయం కాదని చెప్పి కొనియాడటం జరిగింది. అలాగే బీసీసీఐ తర్వాత ఇండియా తరఫున మన వరల్డ్ కప్ గెలిచినటువంటి క్రికెట్ టీంకి ముప్పై ఏడు కోట్ల రూపాయలు కూడా వాళ్ళకి ప్రజెంటేషన్, గిఫ్ట్ ప్రజెంటేషన్గా ముప్పై ఏడు కోట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఆ టీంలో వాళ్ళందరికీ కూడా మరి ఐఏఎస్, ఐపీఎస్ క్యాడర్లో మంచి మంచి జాబ్స్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. ఇటువంటి క్రీడా స్ఫూర్తిని మహిళలకి కలగజేసినందుకు ఆ క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళనే స్ఫూర్తిగా తీసుకుని మరి మన భారతదేశంలో ఉన్న మహిళలందరూ కూడా మహిళలు వంటింటి కుందేళ్ళు కాదు, స్పోర్ట్స్లో మహిళలు కూడా మగవాళ్ళ కంటే కూడా తీసిపోకుండా ఉన్నారనే విధంగా సాటి చెప్పారు. కాబట్టి వారికి మా రాజమండ్రి మహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ పీజీ కాలేజీల తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు మా రాజమహేంద్రి కాలేజీ నుంచి ర్యాలీగా ఊరేగింపుగా వచ్చి ఈ గోకవరం బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి దండలేసి అందరికీ కూడా స్వీట్లు పంచిపెట్టే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అంబేద్కర్ గారికి దండేసి ఎందుకు అంటే అంబేద్కర్ గారు స్త్రీలకి రాజ్యాంగంలో స్త్రీ యొక్క హక్కుల గురించి పూర్తిగా ఆయన రాసి వాళ్ళ యొక్క స్త్రీలకి ఈ రకమైన హక్కులు ఉండాలి, ఈ రకంగా ఉండాలి అని ఆయన హక్కులు కల్పించినటువంటివి. ఎందుకంటే మనకి స్వతంత్రానికి పూర్వం లేదా స్వతంత్రం వచ్చిన కొత్తలో కూడా మహిళలు అంటే ఇంట్లో వంట చేయాలి, మొగుడు వండి పెట్టాలి, పిల్లలు వండి పెట్టాలి, వాళ్ళకి క్యారేజీలు పెట్టాలి అనే కానీ మహిళల్ని రాణించే పరిస్థితి లేదు. అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం వల్ల ఇవాళ మహిళలు కూడా భారతదేశంలో శ్రేష్టగా ఇంత ముందుకు వెళ్తున్నారు. మరి పైలట్లుగా కూడా పనిచేస్తున్నారు, రైలు ఇంజిన్ డ్రైవర్లుగా కూడా పనిచేస్తున్నారు, ఆటో డ్రైవర్లుగా పనిచేస్తున్నారు. ఒకటండి, ఈవేళ మహిళలే అన్ని రంగాల్లోనూ ముందుండి నడిపిస్తున్నారు. అటువంటి మహిళా శక్తికి మరి ఈవేళ నిన్న జరిగినటువంటి వరల్డ్ కప్ ఒక స్ఫూర్తి, దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మహిళలందరూ కూడా భారతదేశంలో మరి బాగా అభివృద్ధి చెందాలని చెప్పి వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ ఏదైతే మరి క్రికెట్ టీం వరల్డ్ కప్ సాధించారో వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తారు.